పట్టుకో కొద్దిగా, ముఖ పట్టుకో పెద్ద. ఓకే ఓకే, అటు చూడు. బకెట్ ఇవ్వండి, మట్టి ఇవ్వండి. అక్కడ
నాడు రాష్ట్ర శాసనసభ సభాపతిగా మనందరం గౌరవించదగ్గ స్థానంలో ఈ రాష్ట్ర శాసనసభను నడుపుతూ మన రాష్ట్రానికి, మన ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి మంచి పేరు తెస్తున్నటువంటి మీ శాసనసభ్యులు పెద్దలు ప్రసాద్ గారికి, నా చిరకాల మిత్రులు జ్ఞానేశ్వర్ గారికి, వారి కుటుంబ సభ్యులకి, మా డైరెక్టర్ యాస్మిన్ బాషా గారికి, ప్రియమైన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రభుత్వ ఉద్యోగస్తులకి, రైతు సోదరి సోదరీమణులందరికీ, పత్రికా విలేకరులకి ధన్యవాదాలు. మన జిల్లాలకు సంబంధించి ముఖ్యంగా రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకి వ్యవసాయం అంటే పెద్దగా అవసరం లేని పని ఉంది మీకు. ఎందుకంటే మీ భూముల రేట్లు భగవంతుడి దయ వల్ల, నైసర్గిక స్వరూపం వల్ల, పట్టణానికి దగ్గరకు ఉండటం, కోట్లు పలకటం. ఏదన్నా పెద్దవాళ్ళు ఎవరు అడిగినా కూడా మీరు రియల్ ఎస్టేట్ అంటారు. అయినా సరే మొన్న సురేందర్ రెడ్డి వాళ్ళ తోటలోకి వచ్చేసాను, దాని ఖరీదు అప్పుడే మూడు నాలుగు కోట్లు ఉంది. అందుకని ఎవరు కూడా మీరు భూమి అమ్ముకోకండి. మా పెద్ద ఆయనకి లక్ష్మీపుత్రుడు, ఆయనకి భగవంతుడు కల్పించాడు. అయినా సరే వంద ఎకరాలు ఈరోజు ఒకే రోజు పెడుతుందంటే స్పీకర్ గారు రావాల్సిందే అని చెప్పి ఆయన ఆర్డర్ వేశారు. స్పీకర్ గారు శాసనసభలో ఆర్డర్ వేసినా బయట వేసినా ఆయన ఆర్డర్ ఆర్డరే.
కాబట్టి ఆయన గారికి ఉప ముఖ్యమంత్రి ప్రోగ్రాం ఉన్నా దానికంటే మొక్కేసేదే మంచిది, ఉప ముఖ్యమంత్రి కంటే ఆయిల్ ఫామ్ మొక్కే మంచిది అని చెప్పి ముందు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచి మళ్ళీ ఆయన అక్కడికి వెళ్ళాలి. మా డైరెక్టర్ గారు వివరాలన్నీ చెప్పారు దీనికి సంబంధించి. నేను నలభై సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నా, స్థిరంగానే ఉన్నా. పదకొండు పన్నెండు సార్లు పోటీ చేశాను మీ దయ వల్ల. అయినా కానీ కింద పడ్డా మీద పడ్డా ఎవరిని అడుక్కోకుండా బతుకుతున్నా. ఎట్లా అంటే దానివల్లనే. కాబట్టి దయచేసి మీకు రియల్ ఎస్టేట్లోనో ఇంకో దాంట్లోనో ఇంకో కోట్లు రావచ్చు, కానీ అసలు ఈ సంతృప్తి ఉండదు. ఇందాక ఇద్దరు ముగ్గురు మాట్లాడారు, చిన్న రైతులు ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు వేసిన వాళ్ళు కూడా. ఈ రంగారెడ్డి జిల్లానే లాస్ట్కి వచ్చింది, మిగతా అన్ని జిల్లాల్లో కూడా పంట వచ్చింది. మన దగ్గరే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితమే మొదలుపెట్టారు కాబట్టి ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇంకొక సంవత్సరం దాకా కూడా రెండు సంవత్సరాలు ఆరు నెలలు దాటేదాకా గెల్ల తీసేయండి వేసిన వాళ్ళందరూ కూడా. ఆ గెల్ల ఉండనీయబోకండి, ఎందుకంటే చెట్టు ముందు బలపడాలి. చెట్టు బలపడ్డ తర్వాత మీకు మూడో సంవత్సరం నుంచి అయితే ఇంకా మంచిది. ఇప్పుడు విత్తనాలు మంచిగా మారి ఎక్కువ ఫామ్ వాళ్ళు ఉన్నారండి కంపెనీ గురువు గారు ఉన్న దాంట్లో మంచి విత్తనం తేవాలి. ప్రపంచ దేశాల్లో ఏది హైబ్రిడ్ అయితే అది తేవాలి, ఏది ఆకు కొరస అయితే అది తేవాలి, అధిక దిగుబడి వచ్చేదే తేవాలి. తక్కువ ధరకు వస్తుందని చెప్పి చిన్న మొక్కలు తెస్తే ఈ కంపెనీ క్యాన్సిల్ చేస్తా. నువ్వు మొక్క కావాలంటే ఇంకొక వంద రూపాయలు తీసుకో నా దగ్గర, కానీ ప్రపంచంలో మంచి మొక్క విత్తనం ఏది ఉంటే అది తేవాలి. ఆయిల్ ఫెడ్ వాళ్ళు కూడా అదే చెప్తున్నా తల్లి, మీరు కూడా ప్రైవేట్ కంపెనీలు అన్నిటికీ కూడా అదే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మొక్క ఖరీదు ఎంతైనా పర్వాలా, మనకి హైబ్రిడ్ కావాలా, అధిక దిగుబడి కావాలి, ఎత్తు తక్కువది కావాలి, ఆకు కూడా కొరసు ఉండాలి. దానివల్ల ఇంటర్ క్రాప్ వేసుకోవటానికి అవకాశం ఉంటుంది. హైట్ తక్కువ ఉంటే హార్వెస్టింగ్ ఈజీ అవుతుంది. అధిక దిగుబడి ఉంటే ఇప్పుడు మీరు చెప్పే రెండు లక్షలు మూడు లక్షల కంటే ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కంపెనీ ఇంకా ఎక్స్పర్ట్స్ని పెట్టుకొని ప్రైవేట్ కంపెనీలు అందరికీ కూడా మీరు క్లాస్ తీసుకోవాలి. మీరు కూడా ప్రపంచంలో ఏది మంచి విత్తనమో ఏది మంచి వెరైటీయో అది సజెస్ట్ చేయాలి. మన రాష్ట్రానికి అదే తీసుకురావాలి. ఆడిష్టం వచ్చింది తెచ్చి ఆడిష్టం వచ్చింది తెస్తే మనకు ఇప్పుడు తెలియదు, నాకు కూడా తెలియదు అది ఏ విత్తనం. పామాయిల్ మొక్క అంటే పామాయిల్ మొక్క అంటాము. ఆ దేశాలు అమ్ముకునే వాళ్ళు పనికిరాని మనకు అమ్మొచ్చు, ఎందుకంటే మనం డిమాండ్ అడుగుతున్నాం. ఇప్పుడు భారతదేశంలో ఎక్కువ పామాయిల్ మొక్కలు విత్తనాలు అడిగేది తెలంగాణ.
ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండేది. తెలంగాణ అయిన తర్వాత నేను ఆ ప్రభుత్వంలో కూడా అన్ని జిల్లాలకి పర్మిషన్ తీసుకొచ్చా. అంతకుముందు మా ఒక్క జిల్లాకే ఉండేది. కాబట్టి ఈ తెలంగాణ భూములన్నీ మంచి భూములు ఉన్నప్పుడు ఎందుకు వేయకూడదు అని చెప్పి దెబ్బలాడి కేంద్రం మీద ఇప్పుడు ముప్పై ఒక్క జిల్లా కూడా వచ్చింది, హైదరాబాద్ సికింద్రాబాద్ తప్ప. కాబట్టి దయచేసి ఇందాక పెద్దలు వేసినటువంటి రైతులు చెప్పారు, మీరు ఇందుట్లో ఏ పంట అయినా వేసుకోవచ్చు. కూరగాయలు వేసుకోండి, మిర్చి వేసుకోండి, ఇంటర్ క్రాప్లు ఏది వేసుకున్నా పర్వాలేదు. మూడు సంవత్సరాలు ఇది ఆదాయం వచ్చేదాకా వేరే పంటలు వేసుకోండి, అప్పుడు తర్వాత దాన్ని దున్నొద్దు. కాబట్టి మూడు నెలలకు ఒకసారి మందు వేయండి. ఈ పెద్ద ఆయనకి నేను చెప్తున్నా, ఒక్క నాలుగు ఆవులు పెట్టుకున్నావు, అసలు నువ్వు ఆ నాలుగు ఆవులతోటి వంద ఎకరాలు పండియచ్చు, ఆ గోమూత్రంతో ఆ ఎరువులతోటి. నీకు ఎట్లాగో వచ్చి ఇక్కడ సరదా కూర్చుంటావు నువ్వు. కూర్చున్న కాడ ఒక నాలుగు ఆవులు పెట్టు, ఒక మనిషిని పెట్టు. ఎట్లాగో డ్రిప్ మోటార్ ఆన్ చేయడానికి ఒక మనిషి ఉండాలి. ఒక మనిషిని పెట్టుకొని కూరగాయలు వేయించుకుంటావా, ఏదన్నా ఎవడన్నా పంట వేసుకుంటారా, వేసుకోమను. నీకు ఓపికంటే నీ మనుషులు పెట్టి కూరగాయలు వేయించు. ఈ మూడు సంవత్సరాల్లో కూడా మీకు ఆదాయం వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఆయిల్ ఫామ్ మీద ఉన్నటువంటి అనుమానాలు ఇందాక బాబు చెప్పినట్టుగా ఎవరికి అవసరం లేదు. ఇది నలభై సంవత్సరాలు పండుద్ది. మా డైరెక్టర్ గారు చెప్పారు, మనకి లక్ష మెట్రిక్ టన్నులు అవసరమైతే మూడున్నర లక్షలు మాత్రమే మనం పండిస్తున్నాం. లక్షన్నరకి లక్ష టన్నులు కావాలి. కాబట్టి దయచేసి మీరు మానవ లోకం జన్మ ఉన్నంతకాలం నువ్వేం తినకుండా ఉండరు. నువ్వున ఇంతకుముందు మనం సంప్రదాయంగా పండించే నువ్వులు కానీ వేరే పంటలు కానీ తగ్గిపోతున్నాయి, ఆదాయం సరిగ్గా రాక, వాతావరణాలు కుదరక. కాబట్టి మనం ఇందాక కూరగాయలు వేసిన లాస్ట్లో మాట్లాడింది చెప్పిండు, ఎప్పుడు ఏ పంట వేస్తే డబ్బులు వస్తాయో ఆ పంటలు వేయాలి. కాబట్టి దయచేసి మనం కూడా ఏది డిమాండ్ ఉంటుందో ఆ పంటలు వేసుకోవాలి. దీనికి మనం డెబ్బై లక్షల ఎకరాలు వేస్తే కానీ మన డిమాండ్కి సరిపోదు. మన దగ్గర ఇప్పుడు రెండున్నర లక్షలే ఉంది. దేశం మొత్తం మీద కూడా పది లక్షలు పన్నెండు లక్షలు మాత్రమే ఉంది. ఉన్న దాంట్లో కూడా తెలుగు రాష్ట్రాల్లోనే తొంభై ఎనిమిది పర్సెంట్ ఉంది. అంటే మనం ఇంకా ఎంత వేసినా కూడా మన తెలంగాణకి మించిన అవకాశాలు ఈ రాష్ట్రంలో ఎవరికీ లేవు. ఈవెన్ ఇప్పుడు ఆంధ్రాకు కూడా ఇక లేవు, అదంతా ఎగ్జాస్ట్ అయిపోయింది. మనకి పోటీ పడేది తెలంగాణ రాష్ట్రానికి భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ముందుకు రాలేదు. కాబట్టి ఈ పథకం ద్వారా ఎకరానికి యాభై ఒక్క వెయ్యి మీకు సబ్సిడీ వస్తుంది.
కంపెనీ వాళ్ళు మీకు ఎప్పటికప్పుడు వివరాలు చెప్తారు. ప్రభుత్వ బాధ్యత ఏంటంటే మీరు కలెక్షన్ సెంటర్కి తీసుకురాగానే అక్కడ మేము కాటా వేసుకొని ఫ్యాక్టరీకి తీసుకెళ్తాము. మీకు మూడో రోజు నాలుగో రోజు మీ ఖాతాలోకి డబ్బులు వస్తాయి. ఇవాళ పదిహేడు వందల పదిహేడు వేల మూడు వందల అరవై నాలుగు నాలుగు వందల అరవై నాలుగు ఉంది, సిక్స్టీ ఫోర్. ఈ నెలాఖరికి తల్లి ఇంకొక రోజు ఉంది నీకు టైము. పద్దెనిమిది వేలు చేయకపోతే మాత్రం మాట దక్కదు చెబుతున్నా. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్ మన పెట్రోల్ డీజిల్ మాదిరిగా ప్రపంచవ్యాప్తంగా ఇది హెచ్చడం తగ్గుతుంటుంది. మొన్న కేంద్ర ప్రభుత్వం ఇరవై వేలు ఉన్నదానికి పదిహేడు వేలు చిల్లర వచ్చింది. నేను మళ్ళీ కేంద్రం మీద ఒత్తిడి చేస్తున్నా. దక్షిణ భారతదేశంలోనే ఈ పంట ఉంది, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మంది. ఈ నాలుగైదు రాష్ట్రాల మంత్రులు కూడా తీసుకెళ్లి ప్రధానమంత్రితో మాట్లాడి మొన్ననే ముఖ్యమంత్రి గారితో లెటర్ రాపిచ్చా, ఆ ముఖ్యమంత్రి గారితో కూడా ప్రధానమంత్రిని అడగమని చెప్పాను. కాబట్టి మినిమం ఇరవై ఐదు వేలు టన్ను ఉండాల్సిందే. దానివల్ల నా రైతు, తెలంగాణ రైతు ఎప్పుడు కూడా గుండె మీద చేసుకొని వ్యవసాయం చేయాల్సిందే. కాబట్టి తెలంగాణలో పండే ఈ పంటకి మీరు భరోసా ఇవ్వాలి. ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకునే దాని మీద ఎక్సైజ్ డ్యూటీ మీరు మళ్ళీ ఇంపోజ్ చేయాలని చెప్పి ఇప్పటికే వ్యవసాయ మంత్రిని, కామర్స్ మంత్రిని, ఫైనాన్స్ మంత్రిని కూడా కలిసాం. ప్రధానమంత్రి దగ్గర కూడా దక్షిణ భారత మంత్రులందరినీ తీసుకొని వెళ్ళి దెబ్బలాడాలని, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పటికీ ఒకటి రెండు సార్లు విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే తెలంగాణ భూములు అనుకూలమైన భూములు ఈ పంటకి, సాగుకి. ఎందుకంటే ఎంత వర్షం కురిసినా నీళ్లు నిలవకూడదు. ఇప్పుడు పెద్ద ఆయన భూమిలో రాత్రి వారం కురిసినప్పుడు నీళ్లు ఉండే పరిస్థితి లేదు. అటువంటి భూములే దీనికి అనుకూలం. కాబట్టి దయచేసి ఇందుట్లో ఏమేం శాశ్వతమైన పంటలు వేసుకోవచ్చో యాస్మిన్ గారు మీరు కూడా నాకు తెలిసి మెకడమియా వేయొచ్చు. అది కేజీ నాలుగు వేలు ఉంది. అది పక్కనే కర్ణాటక చిత్తూరు దాకా పండుతుంది. కోకో అది బాగానే ఉంది, అది కూడా ఎకరానికి లక్ష రూపాయలు వస్తుంది. నాకు కూడా తోట ఉంది. తర్వాత ఒక్క వేయొచ్చా వేయకూడదా ఇంకొక ఏడాదికి చెప్తా నేను. ఎందుకంటే నేను వేసా, ఇప్పుడే కాపుకి వచ్చింది. పామాయిల్ వేయొచ్చా వేయకూడదా, కొబ్బరిలో వేసాను. పామాయిల్కి వేస్తే ఏమవుతుందంటే దీనికంటే పైకి వెళ్తుంది అది. ఆ నీడ పడితే ఇది కాస్తదా కాయదా మా ప్రాంతంలో వేశారు చాలామంది, అది వెరిఫై చేసి చెప్దామని. అందుకని ఇప్పుడు నేను చెప్పట్లా. సపరేట్గా ఒక్కేసుకున్న వాళ్ళు ఉంటే వేసుకోండి, ఇటువంటి లక్ష్మీపుత్రులు వేసుకోవచ్చు.
దానికి దీనికంటే డబ్బులు వస్తుంది. ఇది రెండు లక్షలు మూడు లక్షలు వస్తే అది ఆరు ఏడు లక్షలు పది లక్షలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే దాని డిమాండ్ ఏంటో నాకు తెలియదు, దాని బై ప్రొడక్ట్స్ అంటే నాకు తెలియదు, అది దేనికి దేనికి పోద్దో మనం పూజలో వాడే వక్కే. కానీ అది కర్ణాటక రాష్ట్రంలో రైతులు డైరెక్ట్గా వేస్తున్నారు, మేము కొబ్బరిలో వేసాం. కాబట్టి దయచేసి ఈ జిల్లాకి సంబంధించి మా ప్రసాద్ గారు ఏ ఆర్డర్ ఇస్తే ఆర్డర్, ఆయన డ్రిప్ మా దగ్గర అసలు కంట్రోల్ ఉండొద్దు, ఎవరు అడిగితే వాళ్ళకి ఇవ్వాలని చెప్పిండు. నేను మా డైరెక్టర్ గారికి చెప్పిన, ఈ జిల్లాలో డ్రిప్ లేదనే మాట వద్దు. అదేవిధంగా కూరగాయలు పామాయిల్లో కూడా మీరు కూరగాయలు పంచు, కాకర పండియండి, బెండ పండియండి, టమాటా పండియండి, ఎన్ని కూరగాయలైనా మూడు సంవత్సరాలు ఇందుట్లో పండించుకోండి. కూరగాయలు మనకి బయట రాష్ట్రం నుంచి ఇంకా సగం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మన రాష్ట్రానికి సంబంధించి హైదరాబాద్కి సంబంధించి మొత్తం మీ జిల్లా నుంచే రావాలి కూరగాయలు. దానికి కావాల్సింది ఏం కావాలో, ఏం ఫెసిలిటీస్ కావాలో యాస్మిన్ బాషా గారు మీకు ఈ జిల్లాకి, వికారాబాద్ జిల్లాకి మా స్పీకర్ గారు మీరు చెప్పిన పనులన్నీ చేసి పెడతామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పామాయిల్కి కూరగాయలకు అడ్డం లేదు, పామాయిల్లో అన్ని కూరగాయలు పండించుకోండి. ఇందాక పెద్ద ఆయన పత్తి పది ఎకరాలు వేసి లక్ష రూపాయలు సంపాదించి పది లక్షలు సంపాదిస్తే దీన్ని ఒక్క ఎకరంలోనే పది లక్షలు సంపాదించాలని చెప్తుండే పెద్ద ఆయన. అంటే అంత ధైర్యం, అంత భరోసా ఉంది అంటే ఈ ప్రభుత్వం రైతాంగానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు సంవత్సరంన్నర కాలంలో భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా, పెద్ద పెద్ద రాష్ట్రాలు ఉన్నాయి, ఉత్తరప్రదేశ్, బీహారు, రాజస్థాన్, కానీ మనది చిన్న రాష్ట్రం, కొత్త రాష్ట్రం, వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేసి వెళ్ళారు, ఆర్థిక పరిస్థితి అధోగతి పాలు చేశారు. అయినా సరే మీ దయవల్ల వచ్చినటువంటి ఈ ప్రభుత్వం, మీ ఆశీర్వాదంతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా కష్టాలైనా నష్టాలైనా రైతును ఆదుకోవాలి. అందుకని ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ రెండు లక్షల వరకు, అదేవిధంగా ఇరవై వేల కోట్లు రైతు బంధు, రైతు భరోసా కింద ఉచిత విద్యుత్తు, అన్ని పథకాల్ని రైతు బీమాతోటి సహా ఇంకొక పంటల బీమా కూడా చేయాలి. కొద్ది కుదుటపడ్డ తర్వాత రేపు రాబోయే రోజుల్లో పంటల బీమా పథకాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు ప్రారంభిస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే రైతు నిలబడాలి, రైతు భరోసా ఉండాలి, నాకు పెట్టుబడికి లోపం లేదు, నా మార్కెట్కి లోపం లేదు, నేను పండించిన పంటని పండించి నేను ధైర్యంగా నిలబడగలుగుతాననే స్థితికి తెలంగాణ రైతును తీసుకురావాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక, తెలంగాణ ప్రభుత్వం కోరిక, ప్రసాద్ గారి ఆదేశం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కాబట్టి దయచేసి ఈ పంటల గురించి కానీ వేరే హార్టికల్చర్ పంటలకి ఏది అవకాశం ఉంటే అది ఈ జిల్లాలో అన్ని మోడల్ పంటలు ఉండాలి, అధిక దిగుబడి వచ్చే పంటలు ఉండాలి, అధిక ఆదాయం వచ్చే పంటలు ఉండాలి. రైతు స్థిరంగా నిలబడి కాలు మీద కాలేసుకొని మీసం మీద చెయ్యేసుకొని బతికే రోజులు మనం చూడాలి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి స్పీకర్ గారి యొక్క ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లాకు సంబంధించి నా శాఖ పరంగా ఆయన ఏది ఆదేశిస్తే అది చేసేదానికి పెద్దలు ఆ జ్ఞానేశ్వర్ గారు వంద ఎకరాలు ఒకే రోజు ఈరోజు సుమారు ఆరు వందల యాభై ఎకరాలు పెడుతున్నారు. అంతే కదా. టీము తోటి మీ కుర్రాళ్ళతోటి రైతులను మోటివేట్ చేయటం, డ్రిప్పు మొక్కొచ్చిన రోజే డ్రిప్పు రావాలి అమ్మ, ఈ జిల్లా వరకు ఆలస్యం కావద్దు, మొక్కతోటి పాటు డ్రిప్పు రావాలి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు, కానీ అక్టోబర్ నుంచి వేసే పంటలకి మొక్కతోటి పాటు డ్రిప్పు కూడా ఇవ్వండి. ఎందుకంటే మొక్క వేసేయాలా, తొక్కేయాలి, ఎమ్మటే నీళ్లు పెట్టాలి. కాబట్టి మీ డిపార్ట్మెంట్ దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. తప్పకుండా ఈ జిల్లాకు సంబంధించి రాష్ట్రంలో కూడా ఇప్పటికి ఐదారు ఫ్యాక్టరీలకు శంకుస్థాపన చేశాం. మీ జిల్లా ఆఖరిగా మొదలుపెట్టారు కాబట్టి మీరు ఎప్పుడు నెక్స్ట్ ఇయర్ కల్లా ఒక ఏడెనిమిది వేల ఎకరాలు వేస్తే నెక్స్ట్ ఇయరే శంకుస్థాపన ఉంటుంది ఫ్యాక్టరీ కూడా. కాబట్టి దయచేసి స్థలం అవన్నీ రెడీగా పెట్టుకోండి. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఎక్కడ కట్టాలా, మీకు ఎక్కడ ఏ ప్లేస్ బాగుంటుంది, అందరికి అందుబాటులో ఉండే స్థలం చూడండి, మా పెద్ద ఆయన్ని కలవండి. ఏదంటే అది ఎక్కడ వీలైతే అక్కడ మీ ఫ్యాక్టరీ వచ్చే సంవత్సరం మొదలు పెట్టాలి. ఇప్పుడు ఎంత రెండు వేల ఎకరమే అయింది. నువ్వు అట్లా ప్లాన్ చేసుకొని ఈ జిల్లా పచ్చబడితే తెలంగాణ మొత్తం పచ్చబడ్డట్టే. కాబట్టి దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకోండి, అధికారులు కానీ రైతులు కానీ. కాబట్టి ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఈ గౌరవాన్ని కల్పించిన ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ వంద ఎకరంతో పాటు నీకు ఇంకా వంద ఎకరం ఉన్నట్టు కనపడుతుంది నాకు, అది కూడా వేసేయి. నాకు తెలియదు, ఇంకొక వంద వరకు అయితే చెబుతున్నా నేను. ఆయన కంటిన్యూషన్లో రెండు వందలు పడుతుందండి. ఆయనకి ఆ భగవంతుడు, ఆయన మంచి మనసు, ఆయన మంచి వ్యక్తిత్వం, నేను ఆయనతోటి కూడా ఆయన దగ్గర కూడా కొద్దిగా రాజకీయం చేసిన కాబట్టి ఆయన మనస్తత్వం తెలుసు, మంచి మనిషి. కాబట్టి పెద్ద ఆయన వేస్తాడని స్పీకర్ గారు చెప్తే తప్పకుండా వేద్దామని చెప్పి ఆయన గారి ప్రోగ్రాం కొద్దిగా డిలే చేసి పెద్ద ఆయన కోసం వచ్చాం. ఆయన గారికి, ఆయన కుటుంబ సభ్యులకి, ఆయన బిడ్డల పేరు మీద, కొడుకు పేరు మీద ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టినందుకు ఆ చెట్లు మాత్రమే ఆయన కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు. Thank you.
పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ ఉద్యాన శాఖ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, డైరెక్టర్ ఆఫ్ హార్టికల్చర్ యాసిన్ బాషా గారు, అడిషనల్ కలెక్టర్ లింగనాయక్ గారు, ఈరోజు కార్యక్రమానికి కర్త క్రియ పెద్దలు కాసాని జ్ఞానేశ్వర్ గారు, పెద్దలు సత్యం శెట్టి గారు, పెద్దలు కిషన్ నాయక్ గారు, పెద్దలు రత్నారెడ్డి గారు, పెద్దలు రామచంద్రారెడ్డి గారు, మిత్రులకు, వ్యవసాయదారులకు నా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా పిలవగానే వికారాబాద్కు వచ్చినందుకు పెద్దలు, గౌరవనీయులు, వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రులకు స్వాగతం పలుకుతూ, మరి వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏది అడిగితే అది వికారాబాద్ ప్రాంతానికి స్పీకర్గా ఉన్నాడు, నేను ఆర్డర్ వేసినా ఏది కావాలంటే అది ఇవ్వాలని చెప్పేసి అన్నందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వయాన రైతు బిడ్డ, వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు స్వయాన రైతు. అందుకే వ్యవసాయ రంగం అభివృద్ధి, రైతుల సంక్షేమం కోసం పనిచేస్తుంది. ప్రజాప్రభుత్వం వచ్చిన ఏడాదిన్నరలోనే వ్యవసాయ రంగానికి లక్ష కోట్లకు పైగా ఖర్చు చేసింది. రైతులను రుణ రుణభారం నుండి విముక్తులు చేయడానికి ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసాను ఏడాదికి పన్నెండు వేలకు పెంచి కేవలం తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేయడము జరిగింది. క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడము, మరి వ్యవసాయ రంగానికి ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తున్నారు. రైతులు ఏమేమి కావాలో అన్నిటికీ కూడా ప్రభుత్వం సహకారం అందిస్తుంది. రైతుల కష్టాలు తీర్చడానికి భూభారతి కూడా తీసుకొని వచ్చింది. మన వికారాబాద్.